హాయ్ అండి. ఇక వచ్చేది చలికాలం, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి చాలామందికి డాండ్రఫ్ సమస్య అనేది మామూలుగా ఉండదండి. చాలామంది నాకు మెసేజ్లు పెడుతూ ఉన్నారు, డాండ్రఫ్ అనేది ఇట్లా గోర్లతో గీకితే నెత్తిలో నుంచి మొత్తం డ్రెస్ మీద పడుతుంది అని చెప్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు వీక్లీ 2 టైమ్స్ ఇలా చేయండి, అసలు డాండ్రఫ్ అనేది రాదు. మెయిన్ డాండ్రఫ్ రావడానికి కారణాలు ఏంటంటే, మీరు తల ఆరకముందే ఆయిల్ పెట్టడం ఒకటి. రెండోది ఏంటంటే, మనము బయటికి వెళ్ళేటప్పుడు కనీసం స్కార్ఫ్ అయినా ఏదైనా చుట్టుకొని వెళ్ళినట్టయితే పొల్యూషన్ అనేది మన నెత్తిలోకి వెళ్ళకుండా చక్కగా కాపాడుతుందండి. ఇప్పుడు అలాగే వెళ్ళిన వల్ల ఎక్కువ శాతం మనకి బయట డస్ట్ అనేది పడి కూడా ఎక్కువగా హెయిర్ ఫాల్ అనేది అవుతూ ఉంటుంది. అందుకనే నైట్ నానబెట్టుకున్న మెంతులు మీ జుట్టుకి ఎంత అవసరమో అంత తీసుకోండి. ఒక కలబంద మట్ట, అది కూడా మీకు ఎంత అవసరమో అంతే తీసుకోండి. పెద్ద లాంగ్ హెయిర్ అయితే ఎక్కువగానే తీసుకోండి, లేదు తక్కువగా ఉంది మా జుట్టు అంటే చిన్న ముక్క తీసుకోండి. మందార పువ్వులు మెయిన్ అండి. మందార పువ్వులు రాలిన జుట్టు దగ్గర ఇంకా ఎంట్రుకలు ఎక్కువగా పుట్టుకు రావడానికి బాగా అది ఉపయోగపడతాయి. మనం ఏంటంటే మందార పువ్వులు ఒట్టి పేస్టు, మందార పువ్వులు ఇట్లా కలబంద చిన్న ముక్క తీసుకొని ఒట్టిగా పేస్ట్ చేసి వాటర్ వేయకుండా మందార పువ్వులు కలబంద గుజ్జుతోని పేస్ట్లా చేసి మీకు ఎక్కడ ఎంట్రుకలు లేవో అక్కడ అప్లై చేసి 1 అవర్ తర్వాత స్నానం చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఎక్కువగా జుట్టు అనేది అక్కడ రావడానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయండి. చక్కగా మసాజ్ చేసుకోండి, వీలైనంత వరకు మసాజ్ అయితే మంచిగా చేసుకున్నట్టయితే మంచి రిజల్ట్ ఉంటుందండి. లేదు అనుకుంటే అట్లా అప్లై చేసైనా 1 అవర్ అయితే ఉంచుకోవాలి. ఏ ప్యాక్ వేసినా 1 అవర్ ఉంచాలి. మీరు ఇట్లా ఎయిర్కి జుట్టుకి ఏ ప్యాక్ అయినా వేసేటప్పుడు చక్కగా దువ్వెనతోని దువ్వుకోండి, చిక్కు లేకుండా. అట్లానే షాంపూలు ఎవ్వరు కూడా 1 రూపీవే కానీ పెద్ద డబ్బాలే కానీ ఎవరు వాడకండి. కుంకుడుకాయ కానీ చీకాకాయ కానీ అట్లానే మీరు ఉసిరిపప్పు కానీ వాడుకున్నట్లయితే ఇంకాస్త ఎక్కువ రిజల్ట్ అనేది ఉంటుందండి. ఎవ్వరికి ఒక్క ఎంట్రుక కూడా పోకుండా ఉంటుంది. న్యాచురల్ న్యాచురలే, ఎటువంటి కెమికలు చాలామంది పడని వాళ్ళు ఉన్నారు. ఫేస్ అంతా నల్లగా అయిపోవడం, నుదురంతా అట్లానే దురదలు, మెడ నుదురు కళ్ళు అన్ని దురదలు వస్తున్నాయి. ఇప్పుడు ఎయిర్ కలర్ వేస్తారు చాలామంది. ఆ కలర్ వేసే కంటే కూడా మీరు ఉసిరిపప్పు ఒక డే అంతా వాటర్లో నానబెట్టుకొని అది నెక్స్ట్ డే మెత్తగా పేస్ట్ చేసి జుట్టుకి మొత్తం అప్లై చేసి ఒక 1 అవర్ ఉన్నాక తల స్నానం చేస్తే మెల్లమెల్లగా వైట్ హెయిర్ నల్లగా అవుతుంది. దాంట్లో వీలైనంత మట్టుకు మనం గోరింటాకు వేసుకుంటే ఇంకా మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి.
చాలామంది 1 రూపీ షాంపూలకి అలవాటు పడి నురగ రావట్లేదండి అని అంటూ ఉంటారు. కానీ మీరు వాటికి అలవాటు పడితే నురగ వచ్చే వరకు కూడా మీరు శుభ్రంగా రుద్దుకోవచ్చు. ఒకసారి రుద్ది కుంకుడుకాయ కానీ సీకాకాయ కానీ వేసుకొని నెత్తి మీద ఒకసారి రుద్ది మొత్తం కడిగేసుకొని నెత్తంతా మళ్ళీ నెక్స్ట్ టైం రుద్దితే చక్కటి నురగ వస్తుందండి. ఎవ్వరు కూడా చేతులకు పని పెట్టకూడదు. మాకు ఇప్పుడు మిక్సీ లాగానే అయిపోవాలి జుట్టు కూడా, ఒక దెబ్బకే మనకి చక్కగా నురగొచ్చేయాలంటే ఎలా వస్తుందండి? ఇప్పుడు చేతులకు పని పెడతలేము, ఒంటికి పని పెడతలేము, ఎక్సర్సైజులు జిమ్ములని ఒక 5,000 6,000 నెలకి తగలెట్టేసి వెళ్ళి అవి చేసుకుంటే అమ్మయ్య నేను తగ్గిపోయాననే ఫీలింగ్తో ఉండిపోతున్నారు జనాలు. కానీ చక్కగా మనం చేతులకి పని పెట్టి కొంచెం ఒంటికి పని పెట్టినట్టయితే మన ఇంట్లోనే మనకి ఎక్సర్సైజులు, మన ఇంట్లోనే మనకి శుభ్రమైన జుట్టు, అందము అన్నీ ఉంటాయండి. చాలామంది ఇష్టపెట్టుకోరు. అదేదో అంటారు చూడండి, కొని తెచ్చుకున్న దానికే ఇలువ ఎక్కువ, మనం చేసిన దానికి చాలా ఇలువ తక్కువ అయిపోతుంది. ఇప్పుడు మనం డబ్బులు పెట్టుకున్నాం అనుకోండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాం, అబ్బా నాకు ఎంత మంచిది దొరికిందని ఏదైనా సరే. అదే మనం ఇంట్లో చేసుకొని తిన్నామంటే టేస్ట్ బాగాలేదు అంటారు. తిండి విషయమే పోల్చుకోండి, మనం ఆర్డర్ పెట్టుకుంటే ఎంత చక్కగా తినేస్తాం, అమ్మో పడేయడం ఇన్ని డబ్బులు పెట్టామంటాం. అదే మన ఇంట్లో వండిందంటే పడే బాగాలేదు అంటాం. ఏదైనా సరే మనం ఆలోచించే విధానం బట్టి ఉంటుందండి. ఓకేనా?